హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఇప్పుడు మేము తిరుపతికి ట్రైన్ జర్నీలో ట్రావెల్ అవుతున్నాం. ఈ జర్నీ చాలా స్పెషల్గా ఉంది. మా మమ్మీ భక్తితో వంటలు చేస్తున్నారు. దేవుడి దర్శనం కోసం శ్రద్ధగా చేసిన ఈ ప్రిపరేషన్స్ చూస్తుంటే చాలా పాజిటివ్ ఫీలింగ్ వస్తోంది. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే తిరుమల గురించి మీకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వ్లాగ్లో చెప్పబోతున్నాను. రమణ దీక్షితులు గారి ఇల్లు తిరుమలలో ఎక్కడ ఉందో మీకు తెలుసా? తిరుమలలో తరిగొండ వెంగమాంబ బృందావనం ఎక్కడ ఉందో తెలుసా? అక్కడ వెంకటేశ్వర స్వామి కూర్చున్న రాయ ఉందని మీకు తెలుసా? ఇలాంటి చాలా రేర్ అండ్ అన్నోన్ ఫ్యాక్ట్స్ ఈ వీడియోలో ఉంటాయి. సో మిస్ అవ్వకండి, ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గోవిందా గోవిందా! ఈ డివైన్ తిరుమల జర్నీని మనం కలిసి ఎక్స్పీరియన్స్ చేద్దాం. గోవిందా గోవిందా! హలో గైస్, ఇప్పుడు మేము రైల్వే స్టేషన్కి వచ్చాము. ట్రైన్ కోసం కొంచెం వెయిట్ చేస్తున్నాం. ఇంతలో మా ట్రైన్ వచ్చింది. అందరూ ఎంతో ఆనందంగా ట్రైన్ ఎక్కి జర్నీ స్టార్ట్ అయింది. ట్రైన్లో కొంచెం రెస్ట్ తీసుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ 4 AMకి తిరుపతికి రీచ్ అయ్యాం. తిరుపతి రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న విష్ణు నివాసం దగ్గర మా మవయ్య కోసం వెయిట్ చేస్తున్నాము. మీరు ఎప్పుడైనా తిరుపతి వచ్చినప్పుడు రైల్వే స్టేషన్ పక్కన ఉన్న విష్ణు నివాసం దగ్గరికి వెళ్లి రెస్ట్ తీసుకోవచ్చు. అక్కడ మనీ ఏమీ కట్టాల్సిన అవసరం లేదు. బేసిక్ ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉంటాయి. అక్కడ నుంచి పక్కనే ఉన్న టీ స్టాల్ దగ్గరికి వెళ్లి టీ తగ్గాం. అక్కడ నుంచి చూస్తుంటే గోవిందరాజస్వామి టెంపుల్ చాలా అందంగా కనిపిస్తుంది. ఇంతలో మా మవయ్య వచ్చారు. మేమందరూ రెడీ అయ్యి అలిపిరి దగ్గరికి వెళ్ళాం. మేము మొత్తం 9 మెంబర్స్. టికెట్ ఛార్జ్ మొత్తం 350 రూపాయలయ్యింది. అలిపిరి దగ్గర ఫ్రీ లగేజ్ కౌంటర్లో లగేజ్ పెట్టాం. బయటికి వచ్చి కొండని చూస్తుంటే చాలా అందంగా ఉంది. మనసంతా ఒక ప్రశాంత ఫీలింగ్తో నిండిపోయింది. అక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశాం. అలా ముందుకు వెళుతుంటే టీటీడీ వాళ్లు వేడివేడిగా పాలిస్తున్నారు. అందరూ పాలు తీసుకుని తగ్గాం. ఇంతలో అక్కడ ఒక కుక్క కనిపించింది. చూస్తుంటే ఎంతో ఆకలిగా ఉన్నట్టు అనిపించింది. మేము తెచ్చుకున్న చపాతీలు దానికి పెట్టాం. ఒక ముక్క కూడా మిగలకుండా అన్నీ తినేసింది. మళ్లీ ఒక ప్లేట్లో పాలు వేసి దానికి పెట్టాం. అది కూడా ఒక చుక్క కూడా మిగలకుండా తగ్గేసింది. చాలా మంచి ఫీలింగ్ వచ్చిందప్పుడు. ఇంకా మేము గోవిందా గోవిందా అని నడక స్టార్ట్ చేశాం. అక్కడ శ్రీవారి పాదాలు దర్శనం చేసుకున్నాం.
ఉన్న తలయరుగుండు కొండకు మోకాళ్లు అన్నీ అన్నించి భక్తితో తిరుమల నడక జర్నీ కంటిన్యూ చేశాం.
ఇప్పుడు ఒక 1000 మెట్లు సక్సెస్ఫుల్గా ఎక్కాం. ఇంకా 2550 మెట్లు ఉన్నాయి.
ఇప్పుడికి ఒక 2000 మెట్లు సక్సెస్ఫుల్గా ఎక్కాం. ఇంకా 1450 మెట్లు ఉన్నాయి.
గైస్, ఇప్పుడే మేము అలిపిరి ఎక్కాం. ఇక్కడికి రావటానికి మాకు కొంచెం ఎక్కువ సమయం పట్టింది. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఇద్దరు చిన్నపిల్లలున్నారు. అలాగే మా అమ్మమ్మ తాతయ్య కూడా ఉన్నారు. అందుకే అందరం కలిసి నెమ్మదిగా జాగ్రత్తగా ఎక్కుతూ వచ్చాం. స్టార్టింగ్లోనే నేను మీకు చెప్పినట్లుగా తిరుమలలో మీకు తెలియని కొన్ని రహస్యాల గురించి నేను నెక్స్ట్ వ్లాగ్ పార్ట్ 2లో పూర్తిగా చెప్పబోతున్నాను. నిజానికి ఈ వీడియోలోనే అన్నీ చెప్పాలి అనుకున్నాను. కానీ ఈ వీడియో ఇప్పటికే చాలా లెంగ్తీ అయిపోయింది. అందుకే పార్ట్ 2 తప్పకుండా వస్తుంది. మీకు ఆ వీడియో మిస్ కాకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. కామెంట్లో వ్లాగ్ 2 అని తప్పకుండా టైప్ చేయండి. గోవిందా గోవిందా!